తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు గురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్ననిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరుసుమీ ప్రజ్ఞానిధుల్ కావునన్. అధములైన వారు విఘ్నాలు వస్తాయనే భయంతో అసలు పనులనే ప్రారంభించరు. మధ్యములు పనులు ప్రారంభించి విఘ్నాలు రాగానే వాటిని వదిలివేస్తారు. ధీరులైన వారు మాత్రం ఎన్ని విఘ్నాలు కలిగినా ప్రజ్ఞానిధులు కనుక ధైర్యంతో ఉత్సాహాన్ని పెంపొందించుకొని ప్రారంభించినటువంటి పనులను వదిలిపెట్టరు. లోకంలో నీచులు, మధ్యములు, ధీరులు అని మూడు రకాల పురుషులు ఉంటారు. వీరిలో నీచులు పని ప్రారంభిస్తే ఎక్కడ ఏ అడ్డంకులు వస్తాయో అను అనే భయంతో అసలు పనినే ప్రారంభించరు. ఇక మధ్యములు ధైర్యం చేసి ఎట్లాగో పనిని మాత్రము ప్రారంభిస్తారు. కానీ మధ్యలో విఘ్నాలు ఏర్పడితే వాటికి భయపడి వదిలివేస్తారు. ధీరులు మాత్రము మధ్య మా ఏమాత్రము కూడా వెనుకంజ వేయకుండా ప్రారంభించిన పని తరువాత ఎన్ని విఘ్నాలు కలిగినా వారు ఎట్టి పరిస్థితుల్లోనూ పనుని తుదముట్టేదాకా వదిలిపెట్టరు. అలాగే సముద్ర మథనంలో దేవతలకు మొదట విషము పుట్టుట వంటి విఘ్నాలు ఏర్పడినప్పటికీ వారు ధైర్యంతో వాటిని ఎదుర్కొని అమృతం వచ్చేదాకా తమ ప్రయత్నాన్ని మానలేదు. ఇది ధైర్యవంతుల లక్షణము.